అన్న ఇప్పుడు మూడు సినిమాలు చూసారు కదా, కంపేర్ చేస్తే మూడిట్లో ఏది బెటర్ అంటే?
నా వరకు
ఎలా ఉందన్న సంక్రాంతికి వస్తున్నాం?
పర్లేదా, బాగుంది మూవీ అయితే. బ్లాక్ బాస్టర్ హిట్ చాలా బాగుందని చెప్పను, కానీ ఎంజాయ్ చేస్తే మూవీలో కూర్చొని బోర్ కొట్టదు మనకి. అండ్ వెంకటేష్ అండ్ ఐశ్వర్య రాజేష్ పేరు అయితే నాకు చాలా బాగా నచ్చింది. వాళ్ళ పేరు చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఒక గోదావరి అమ్మాయిగా, గోదావరి అల్లుడిగా ఇద్దరు చాలా బాగా సెట్ అయ్యారు. స్టార్టింగ్ చూసుకుంటే క్రింజ్ కామెడీ ఉంటుంది, అది కూడా మనకి ఫ్యామిలీ వాళ్ళకి నచ్చేస్తుంది. మనకి పెళ్ళి అయిపోయి పిల్లలు ఉన్న వాళ్ళకి వాళ్ళు జీవిస్తారు ఆ క్యారెక్టర్లు, మొగుడు పిల్లల క్యారెక్టర్లు. సో వాళ్ళకన్నా నచ్చేస్తుంది. మేబీ నేను కూడా ఆ ఏజ్కి వెళ్తే నాకు నచ్చచ్చేమో క్రింజ్ కామెడీ, అది చెప్పలేము. ఎప్పుడైతే మీనాక్షి వస్తుందో ఇద్దరు భామల మధ్య వెంకటేష్ అలిగిపోవడం కానీ ఆ ఎక్స్ప్రెషన్స్ కానీ చాలా బాగా అనిపిస్తుంది. అక్క సినిమా కామెడీగా వెళ్తుంది. ఏ సెకండ్ హాఫ్, ఫస్ట్ హాఫ్ కానీ సెకండ్ హాఫ్ చాలా బాగుంటుంది. సెకండ్ హాఫ్ కరెక్ట్ కేయోస్గా కానీ గందరగోళంగా కానీ కామెడీ జనరేట్ అయితే పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ చాలా బాగుంటుంది. వెంకటేష్ చాలా యంగ్గా కనిపిస్తాడు. వెంకటేష్ టూ హండ్రెడ్ పర్సెంట్ ఈ సినిమాని వెంకటేష్ వల్లే ఆడియన్స్ అట్రాక్ట్ అవుతారండి ఈ సినిమాకి. అండ్ వెంకటేష్ని పక్కన పెడితే ఈ సినిమాలో ఇంక బుడ్డోడు ఉంటాడు ఆ సినిమాలో. ఆ బుడ్డోడు చేసే రస గోదావరి అసలు ఆ బుడ్డోడు చేసే రచ్చ ఉంటుంది అసలు మామూలుగా ఉండదు సినిమాలో, అదిర కొడతాడు ఆడైతే. వాడి కొద్దిగా స్టార్టింగ్ క్రింజ్ అనిపిస్తుంది కానీ తర్వాత అలవాటు పడిపోతాం, వాడే బాగా అనిపిస్తారు మనకి. ఓవరాల్గా మంచి సినిమా సంక్రాంతికి వచ్చింది.
అన్న ఇప్పుడు మూడు సినిమాలు చూసారు కదా, కంపేర్ చేస్తే మూడిట్లో ఏది బెటర్ అంటే?
నా వరకు అయితే డాకు బాగుందన్న, ఇది బాగాలేదన్నట్ల. మూడు సినిమాల్లో డాకు అండ్ సంక్రాంతి కోసం చాలా బాగున్నాయి. బట్ రెండేటో డాకు ఇంకొద్ది పై చేయి అనిపిస్తుంది నాకైతే, అంతే. ఎందుకంటే మా రీజన్ కూడా చెప్తా. ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నాం అనేది ఫ్యామిలీ ఆడియన్స్ని అట్రాక్ట్ చేస్తుంది. అట్లాంటి కుర్రోళ్ళు మామూలుగా వెళ్తారు, కానీ నీకు ఫ్యామిలీ ఆడియన్స్ ఎక్కువ అట్రాక్ట్ చేయడం కంటే యంగ్ కుర్రోళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ డాకుకి వెళ్తారు. సో నీకు ఏంటంటే రెండు సినిమాలు పాజిటివ్ ఉంటుంది, చూసే వాళ్ళు రెండు చూస్తారు, ఫ్యామిలీస్ అనేవాళ్ళు రెండు చూస్తారు. బట్ పెళ్ళైన వాళ్ళు, పిల్లలు ఉన్న వాళ్ళు కుటుంబంతో చూడడానికి దీనికి వస్తారు. Mass action, mass commercial elements కావాల్సిన వాళ్ళు డాకుకి వస్తారు. సో ఈ రెండింటికి పోల్స్తే నాకు నాకైతే డాకు నచ్చింది
ఈ రేస్లో గేమ్ చేంజర్ లేనట్టే కదా.
అన్న. నేను చాలా యాజ్ ఎ మెగా ఫ్యాన్ చాలా డిసప్పాయింట్ ఉన్నాను గేమ్ చేంజర్ మీద. చాలామంది ఏం చెప్తారు, ఇది కూడా నాకు చెప్పాలి, చాలామంది ఏం చెప్తున్నారంటే మీకు గంధపు చెక్కల సినిమాలు, స్మగ్లింగ్ చేసే సినిమాలు నచ్చుతాయి, ఇలా మంచి మెసేజ్ ఇచ్చే సినిమాలు నచ్చవు అంటారు. అంటే మంచి మెసేజ్ ఇచ్చే సినిమాలు చాలా మేము బాగున్నాయని చెప్పామన్న. భరత్ నేను బాగుంది, మంచి మెసేజ్ ఇచ్చే సినిమా కదా. ఇప్పుడు అంతే అంతే మంచి సినిమాలే మీకు నచ్చుతాయి అంటే వాళ్ళకి మంచి సినిమాలే నచ్చుతాయి, నచ్చవు అన్న అన్న డైలాగులు బ్రహ్మోత్సవ సినిమా బాగుందంటారా, మంచి ఫ్యామిలీ ఉన్నాయి మీకు నచ్చవు మాకు నచ్చుతాయని వాళ్ళే చూడడం మానేస్తారు. ఇప్పుడు నువ్వు ఆడియన్స్గా కూర్చున్నప్పుడు మంచి మెసేజ్ ఉన్న సినిమా అని చెప్పేసి నువ్వు చూడలేవు, నేను ఎంగేజ్ చేస్తారు చూడగలవు. అది క్రైమ్ మూవీ కావచ్చు, మెసేజ్ ఓరియంటెడ్ మూవీ కావచ్చు. ఇప్పుడు అదే పుష్ప సినిమా నేను ఎంగేజ్ చేయాల, నీరసంగా వెళ్ళిపోయింది, నువ్వే బాగాలేదని చెప్తావు. ఇది ఇక్కడ జరిగింది అదే ఎగ్జైట్మెంట్ అనేది క్రియేట్ చేయాలి ఆడియన్స్లో, అక్కడ మిస్టేక్ జరిగింది. అంతేగాని క్రిమినల్ సినిమాలు మాకు నచ్చుతాయి, ఈ సినిమాలు మాకు నచ్చవని కాదు. అసలు మెసేజ్ లీడర్ సినిమా అన్న మాకు నచ్చలేదా, బాగుందని చెప్పలేదా, చెప్తున్నాం కదా. అది కొన్ని అన్న కొద్దిగా తెలివి లేని వాళ్ళు చేసే మాటలు అన్న అవి, అంతే.
దానికోసం చెప్పండి.